హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ ఎమ్మీగా ఉండే గోంగూర మటన్ సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ గోంగూర మటన్ మీకు రైస్, చపాతీ, పుల్కా, రాగి సంగటి ఎందులోకైనా సరే the best combination అండి. సో ఇక లేట్ చేయకుండా క్విక్గా గోంగూర మటన్ సింపుల్ ప్రాసెస్లో కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. మటన్ నీచు వాసన లేకుండా నీళ్లతో మూడు నాలుగు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ మటన్లోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకొని మటన్ ముక్కలకు స్పైసెస్ అన్నీ కూడాను బాగా పట్టే విధంగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మటన్ ముక్కలను ఇలా వేళ్లతో రబ్ చేస్తూ మ్యాగ్నేట్ చేసుకున్నారు అంటే మనం యాడ్ చేసుకున్న స్పైసెస్ అన్నీ కూడాను మటన్ ముక్కలకు బాగా పడతాయండి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ మటన్ను ఒక అరగంట పాటు మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఈలోపు మనము కర్రీకి కావలసిన మసాలాను రెడీ చేసుకుందామండి. నేను ఇక్కడ రెండు చిన్న కట్టలు గోంగూరను తీసుకున్నానండి. అదే పెద్ద కట్ట గోంగూర కనుక అయితే ఒక కట్ట తీసుకోండి. హాఫ్ కేజీ మటన్కి కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ని పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక మూడు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిపోయాక ఒక పెద్ద సైజ్ టమాటోని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టమాటోస్ కొంచెం మెత్తబడేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తరువాత ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకుంటున్నానండి. గోంగూరలో కూడా రెండు రకాలు ఉంటాయండి, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. నేను ఎర్ర గోంగూర తీసుకున్నానండి. ఇది కొంచెం పులుపు ఉంటుంది. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. గోంగూర అంతా కూడా మెత్తగా ఆయిల్లో మగ్గిపోతుందండి. చూడండి, ఈ విధంగా గోంగూర అంతా కూడా మెత్తగా మగ్గిపోవాలండి. ఇలా ఉడికించుకున్న ఈ గోంగూరను పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలండి. కొంతమంది మిక్సీ జార్లో వేసుకొని రుబ్బుకుంటారు. అలా వేసుకోవడం వల్ల గోంగూర రుచి ఉండదండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఇలా పప్పు గుత్తితోనే మెదుపుకోండి. కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా గోంగూరను మెత్తగా మెదుపుకున్నాక ప్యాన్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద కుక్కర్ని పెట్టేసుకొని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి మనకు ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి.
ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఒక నిమిషం పాటు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకున్నాక రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకొని ఆనియన్స్ మనకు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనము కర్రీకి కావలసిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ని పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, నాలుగు లవంగ మొగ్గలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో స్పైసెస్ అన్నీ కూడా మాడకుండా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న ఈ స్పైసెస్ అన్నీ కూడాను ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కల్ని వేసుకోండి. ఒకసారి మటన్ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మటన్ ముక్కలు కొద్దిగా వేగిపోయి ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మటన్ ముక్కలు కొద్దిగా వేగిపోయి ఆయిల్ కొంచెం బయటికి వదిలేస్తుంది. అలా వచ్చేంత వరకు కూడా మటన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మటన్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలండి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా కారం కూడా వేసుకుంటున్నాను. మీరు కొద్దిగా స్పైసీగా తినేవారైతే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోండి. మనం యాడ్ చేసుకున్న మసాలా అంతా కూడాను మటన్ ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న ఈ మటన్లోకి వన్ గ్లాస్ వరకు నీళ్ళను వేసుకుంటున్నానండి. నేను కుక్కర్లో మటన్ని ఉడికించుకుంటున్నాను కాబట్టి ఎక్కువగా నీళ్లు పట్టవండి, అందుకని ఒక గ్లాస్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. అదే మీరు కనుక కడాయిలో మటన్ కర్రీ చేసుకుంటున్నట్లయితే కొంచెం నీళ్లు ఎక్కువ యాడ్ చేసుకోండి. మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని. కుక్కర్పై లిడ్ని పెట్టేసి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని ఉడికించుకోవాలండి. చూడండి, ఫోర్ విజిల్స్ తర్వాత కుక్కర్పై ఉన్న లిడ్ని తీసేసానండి. మటన్ అంతా కూడాను చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలండి. గోంగూర మొత్తం కూడా ఒకసారి అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నానండి. ఈ స్టేజ్లోనే మీరు ఒకసారి కర్రీ రుచి చూడండి. ఉప్పు కారం ఏమైనా తక్కువైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నాకు కారం కరెక్ట్గా సరిపోయిందండి. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకున్నారు అంటే గ్రేవీ కూడా చిక్కబడుతుంది.
చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఇలా కనుక ఉంటే అన్నంలోకి కలుపుకొని తినడానికి చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఇందులోకి పావు టీ స్పూన్ దాకా గరం మసాలాను వేసుకుంటున్నాను. గరం మసాలా ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నేను చెప్పినట్లుగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మటన్ని ఒకసారి వేలితో నలిపి చూపిస్తాను. చూడండి, ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో మీకే తెలుస్తుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.